అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. జూలై ఇరవై మూడు తేదీ అనగా బుధవారం రోజున వృషభ రాశి వారికి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వారు రేపటి రోజున మీకు అనుకూల సమస్యలు, అనుకూల సమస్యలు, మీ జీవిత భాగస్వామి మీరు కొన్ని సమస్యలకైతే ఎదుర్కోవాల్సి వస్తుందంటే అది ఏ విధంగా ఉండబోతున్నాయి అంటే శుభకరమైనటువంటి సమస్యలు లేదా అశుభకరమైన సమస్యలు అనేది తెలుసుకోవాలండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే చివరి వరకు చూసి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఎన్ని పనులు నా పనులని పక్కన పెట్టేసి ఈ వీడియోని చూడండి పది నిమిషాలు, ఎందుకంటే మేము చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. మీ జీవిత భాగస్వామి వల్ల మీరు రేపటి రోజున ఒక అనుకోని సమస్య అయితే ఎదుర్కోవాల్సి వస్తుందండి. అంటే ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వివరలో వివరంగా తెలుసుకుందాం. వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండో రాశి. కృతిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందకి వస్తారు. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక వృషభ రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తి కలిగి ఉంటారండి. వీరి కార్యదీక్ష, కార్యదక్షత కూడా కలిగి ఉంటారు. అదేవిధంగా వీరు అనుకున్న సాధించే వరకు నిద్రపోని మనస్తత్వం కలిగి వారై ఉంటారు. అంటే వీరు ఏదైనా సరే సాధించాలని చెప్పి అనుకుంటే నిద్ర, తిండి లేకపోయినా సరే దాన్ని ఖచ్చితంగా సాధించి తీరుతారండి. వీరికి పట్టుదల కూడా ఎక్కువ అని చెప్పుకోవాలి. వీరు ఎవరికైనా ఒక మాట ఇచ్చారు అంటే మాత్రం సచ్చేంత వరకు కూడా దాన్ని గుర్తుపెట్టుకుంటారండి. మాట తప్పని మనస్తత్వం కలిగి ఉంటారు. అదేవిధంగా మీరు ముందు కళ్ళ ముందు ఎవరైతే ఏదైనా సమస్య తలపెడుతున్నారంటే మాత్రం దాన్ని ఖచ్చితంగా అడ్డు నిలబడతారండి. ఎందుకంటే ఎవరికి కూడా ఏ సమస్య వచ్చినా వీరు చూస్తూ ఉండలేరు. అందరికీ కూడా సహాయం చేయాలని మాట సహాయం కానీ, లేదంటే డబ్బు సహాయం కానీ, ఇంట్లో ఏ విధంగానైనా సరే సహాయము వారు చేయాలని చెప్పి కూడా గుణాన్ని కలిగి ఉంటారు రాశివారు. అదేవిధంగా చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలు వచ్చినా సరే అన్నీ కూడా మనసులో పెట్టుకొని ఎదుటి వారికి బాధ కలిగించకుండా, ఎదుటి వారికి వీరి యొక్క మనసులోంచి మాట చెప్పుకోకుండా, వీరి యొక్క కష్టాలు వీరే పడుతూ, వీరి బాధలు వీరే పడుతూ ఎదుటి వారిని సంతోషంగా మార్చడానికి వీరు చూస్తుంటారండి. అదేవిధంగా కుటుంబ బాధ్యతల యొక్క బరువు బాధ్యతలన్నీ కూడా వీరిపైన పెట్టుకొని అందరికీ కూడా వారు అనుకున్న వారిని తీరుస్తూ అనే విషయాలన్నీ కూడా వీరిపైన వీరు పెట్టుకొని, అంటే వీరి మనసులో ఉన్న బాధను వీరే నిలదొక్కుకొని అందరి కష్టాలు తీరుస్తూ అందరికీ అడిగిన దానికి సహాయం చేస్తూ ఉంటారండి రాశివారు. మీ గుణగణాలు చాలా మంచివని చెప్పుకోవాలండి. ఎందుకంటే అదేవిధంగా వీరికి ఏదో ఒక కోపం వచ్చిందంటే మాత్రం అసలు ఊరుకోరు. కోపం వస్తే ఎవరు ఆరుకోరు. ఈ అయితే ఎంత మంచితనం ఉంటుందో ఎంత కోపం ఉంటుందో చెప్పుకోవాలి. మంచితనం కూడా అంతేనండి. ఎవరు ఎన్ని చెప్పినా సరే వారి మాటలు వినొద్దు అన్నా కానీ వారి మాట వింటారండి. కానీ వీరు ఏది చేయాలనుకుంటే అది చేస్తారు. రేపటి రోజున మీ జీవిత భాగస్వామి వల్ల మీకు ఒక తలనొప్పి అంటే సమస్య అనేది రాబోతుందని చెప్పుకున్నాం కదండి. ఆ సమస్య ఏ విధంగా ఉంటుందంటే మీ జీవిత భాగస్వామి కొంచెం ఆరోగ్య సమస్యలు, అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశాలు ఉన్నాయండి.
అనారోగ్య సమస్యలు అంటే మీరు ముందుగానే డాక్టర్ సంప్రదించి వాటిని చూయించుకోవడం వల్ల మీరు కొన్ని ఆ సమస్యల నుంచి బయటపడే అవకాశాలు అయితే లేకపోలేదు. అదేవిధంగా మీ తల్లిదండ్రులు కూడా రేపటి రోజున అనారోగ్య సమస్యలు అయితే తలెత్తే అవకాశాలు ఉన్నాయి. అవి కూడా మీరు ముందుగానే డాక్టర్ సంప్రదించడం వల్ల సమస్యలన్నీ తొలగిపోతాయి. అదేవిధంగా మీకు బ్రహ్మంగారు చెప్పిన కాలజ్ఞానం ప్రకారం రేపటి రోజున మీ నుంచి మీకు అన్ని శుభవార్తలే రాబోతున్నాయని చెప్పుకోవాలండి. ఎందుకంటే ఎన్నో రోజుల నుంచి ఎన్నో సంవత్సరాల నుంచి మీరు పడ్డ కష్టాలన్నిటికీ కూడా మీకు ప్రతిఫలం అనేది దక్కబోతుందని చెప్పుకోవాలి. ఎందుకంటే మీకు డబ్బు సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రేపటి రోజున మీకు తొలగిపోయి ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతున్నాయని చెప్పుకోవాలి. ఎందుకంటే రేపటి రోజు నుంచి మీకు డబ్బు యొక్క సమస్యలన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి యొక్క రాక మీ ఇంటికి జరుగుతుందని చెప్పుకోవాలి. అదేవిధంగా మీరు ఉద్యోగపరంగా చేసే ఉద్యోగపరంగా ఉన్న వారైతే రేపటి రోజున మీ పై అధికారుల నుంచి మంచి ప్రశంసలు అయితే పొందుకుంటారు. మీ తోటి ఉద్యోగస్తులు కూడా మీకు చాలా సహాయ సహకారాలు అయితే అందిస్తారని చెప్పుకోవాలి. అదే మీరు ఇంతకుముందు పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి చేసి మీ పై అధికారుల నుంచి మీరు మంచి ప్రశంసలు అయితే పొందుకోబోతున్నారు. రాశి వారు ఎవరైతే ఉన్నారో, వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార జీవితంలో కూడా రేపటి రోజున మీకు ఒక నూతన వ్యక్తి పరిచయం అనేది ఉండబోతుంది. నూతన వ్యక్తి వల్ల మీరు కొన్ని మంచి ప్రశంసలు అయితే అందుకుంటారు, మంచి సూచనలు సలహాలు అందుకుంటారు. వారి యొక్క సూచనలు సలహాల వల్ల మీరు ఇంకా కొంచెం మీ వ్యాపారంలో ముందుకైతే సాగే అవకాశాలు ఉన్నాయండి. వారు చాలా మీకు వ్యాపారంలో సలహాలు సూచనలు అందించడం వల్ల మీ వ్యాపారం ఇంకా మెరుగుపడే అవకాశాలు కూడా ఉన్నాయి. వ్యాపారస్తులకు కానీ ఉద్యోగస్తులకు కానివ్వండి, ఇలా ఏ విధంగా ఏ రంగంలో ఉన్న వారికైనా సరే రేపటి రోజు నుంచి బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి రాశి వారికి. అదేవిధంగా కొంచెం మీకు అంటే మీ భార్య ఎవరైతే ఉంటారో, అలాగే ఈ రాశి వారు స్త్రీలు అయితే ఎవరు ఉంటారో, మీ యొక్క భర్త ఎవరైతే ఉంటారో వారి యొక్క అనారోగ్య సమస్యలు అయితే మీకు తక్కువ కొంచెం తలనొప్పి తీసుకురాబోతున్నాయని చెప్పుకోవాలండి. అవన్నీ కూడా పెద్ద పెద్దగా ఏముండవు. ముందుగా మీ డాక్టర్ సంప్రదించడం వల్ల అవన్నిటికి కూడా సర్దుకుపోయే అవకాశాలు ఉన్నాయండి. కాబట్టి ఆ విషయంలో మీరు కాస్త జాగ్రత్త పడండి. అదేవిధంగా రేపటి రోజున మీరు ఒక నూతన వ్యక్తి పరిచయం అయితే ఉండబోతుందండి. అలాగే ఆ నూతన వ్యక్తి వల్ల మీరు మంచి ప్రశంసలు అయితే పొందుకోబోతారు. కాబట్టి మీకు అన్నీ కూడా మన వాళ్ళని మాత్రం షేర్ చేసుకోకండి. ఎందుకంటే వారు మీరేం చెప్తారో మీ నుంచి వారు కొన్ని విషయాలు తెలుసుకొని మీకు అదే విధంగా చెప్పాలని చూస్తూ ఉంటారండి. కాబట్టి మీరు ముందుగానే అన్నీ నోరు విప్పి చెప్పకండి. రేపటి రోజున ప్రయాణాలు చేసేవారు అంటే చిన్న చిన్న ప్రయాణాలు కానివ్వండి, పెద్ద పెద్ద ప్రయాణాలు చేసేవారు కానివ్వండి, రేపటి రోజున నూతన వ్యక్తి పరిచయం వల్ల మీకు కొన్ని సమస్యలు రాబోతున్నాయండి. వారి వల్ల మీరు కొంచెం తలనొప్పులు అయితే రాబోతున్నాయి. కాకపోతే వారి విషయంలో మీరు కాస్త జాగ్రత్త పడండి. ఈ రాశి వారి యొక్క గుణగణాలు చూసినట్లయితే ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారండి. ఈ రాశి వారిని పెళ్లి చేసుకునే వారు కూడా చాలా అదృష్టవంతులు అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ రాశి వారు ఈ రాశి వారు చాలా మంచి మనస్తత్వం కలిగి ఉంటారు. ఎందుకంటే ఆ రాశి వారు మనసులో కూడా ఏదో ఒక చెడు అభిప్రాయం అనేది ఉంటుందండి. ఏదైనా ఒక మాట ఉంటే మనసులో ఆ మాట పైకి కక్కేస్తారు, కానీ మనసులో పెట్టుకొని వీరు ఇలా ఎందుకు మాట్లాడుతున్నారు, నేను వారు అలా చేయాలి అనే విధానంగా ఎవరికీ ఉండదండి. ఎందుకంటే ఈ రాశి వారు అంత మంచి గొప్ప మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఎవరికైనా సరే ఉన్నదేదో మొహం మీద చెప్పేస్తుంటారు, మనసులో ఒకటి పెట్టుకొని పైకి ఒకటి చెప్తూ ఉండరండి. అదేవిధంగా రేపటి రోజున మీకు శివారాధన తప్పనిసరి చేసుకోండి. రేపు మీకు దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి విఘ్నేశ్వరుని కూడా గరికతో సమర్పించి విఘ్నేశ్వరుడికి మీ ఏ సమస్యలు ఉన్నాయో సమస్యలను చెప్పుకుంటే మీకు వినాయకుడిని మీరు దర్శనం చేసుకోవడం వల్ల మీకున్నటువంటి సమస్యలను తొలగిపోతాయి. ఈ యొక్క విఘ్నేశ్వరుని యొక్క అనుగ్రహం మీకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటుంది. అదేవిధంగా ఓం నమః శివాయ అనే మంత్రాన్ని వీలైనన్ని సార్లు జపిస్తూ ఉండండి. అంటే మేము గుడికి వెళ్ళలేము, శివాలయానికి వెళ్ళలేము అనుకునే వాళ్ళు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించడం వల్ల మీకున్న సమస్యలన్నీ తొలగిపోతాయి. ఓం గం గణపతి నమః అనే మంత్రాన్ని కూడా రేపటి రోజున పదకొండు సార్లు లేదా నూట ఎనిమిది సార్లు జపించండి. ఆ విఘ్నేశ్వరుడి యొక్క అనుగ్రహం అనేది మీకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటుంది. అలాగే రేపటి రోజున మీ జీవిత భాగస్వామిలో కొంచెం అనారోగ్య సమస్యలు ఉన్నాయి కాబట్టి వాటిని ముందుగానే మీరు తెలుసుకొని డాక్టర్ని సంప్రదిస్తే ఆ సమస్యలన్నీ కూడా సర్దుకుపోతాయి. అలాగే రేపటి రోజున మీకు మీ జీవిత భాగస్వామికి చిన్న చిన్న తలనొప్పులు అనేటివి గొడవలు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. అవన్నీ కూడా మీరు కాస్త కోపాన్ని అధిగమించుకొని చిన్న చిన్నగా ఉన్నప్పుడే ముందుగానే వాటిని సర్దుకుపోండి. ఎందుకంటే మీరు వాటిని పెద్ద పెద్దగా చేసుకొని తలనొప్పులు పడే అవసరం లేదండి. అదేవిధంగా ఏవైతే చిన్న చిన్నగా వస్తాయో చిన్న చిన్నగా సర్దుకుపోతాయి. అలా ఎవరైనా సరే విదేశాలకు వెళ్ళాలి అని ట్రై చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి రేపటి రోజున విదేశాలకు వెళ్ళే అవకాశం అయితే రేపటి రోజున లేకపోలేదు. ఎందుకంటే మీరు కింద ముందు ట్రై చేసి వీసాలకు పాస్పోర్ట్లకు ట్రై చేసి అప్లై చేసి రాలేదు ఎదురు చూస్తున్న వారికి రేపటి రోజున మంచి శుభవార్తలు అయితే వినే అవకాశాలు లేకపోలేదండి. అదేవిధంగా రేపటి రోజున బ్రహ్మంగారు చెప్పినట్టుగా మీకు అన్నీ కూడా శుభ ఫలితాలు అందుకుంటుందని చెప్పుకోవాలి. లక్ష్మీదేవి యొక్క రాక అనేది మీ ఇంటికి జరుగుతుందని చెప్పుకోవాలి. మీరు ఇన్ని రోజుల నుంచి ఎన్నో కష్టాలు పడి బాధలు పడి అంటే అనారోగ్య సమస్యలతో బాధ డబ్బు సమస్యలతో ఆర్థిక సమస్యలతో కానీ ఏ విధంగా అయినా సరే పడినటువంటి కష్టాలన్నీ కూడా రేపటి రోజు నుంచి మీకు అన్ని శుభ ఫలితాలే కలగబోతున్నాయి. ఇంతవరకు ఎన్ని కష్టాలు పడ్డారో అంతకు మించి మీకు శుభ ఫలితాలు అయితే రాబోతున్నాయని చెప్పుకోవాలి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది మీకు రేపటి నుంచి బాగా మెండుగా ఉండబోతుందని చెప్పుకోవాలండి. ఎందుకు ఇలా చెప్తున్నారు అని అబద్ధాలు చెప్తారని అనుకోవద్దు. ఎందుకంటే మాకు తెలిసిన కొన్ని విషయాలు మీకు చెప్తడం అయితే జరుగుతుందండి. ఇంక ఈ రాశి వారికి ఎవరైతే ఉద్యోగాల కోసం ట్రై చేసి విదేశీ ఉద్యోగాలకు ట్రై చేసి నిరాశపడి ఎవరైతే ఉన్నారో రేపటి రోజున మీకు ఒక నూతన ఉద్యోగ అవకాశం అయితే రాబోతుందని చెప్పుకోవాలి. అంటే ఉద్యోగాల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్న వారు వారికి రేపటి రోజున మీకు ఇంటర్వ్యూలో ఉండే అవకాశం లేకపోలేదు. కాకపోతే మీరు కొంచెం ఆచితూచి మాట్లాడాలి. కోపం వచ్చినా సరే ఆ కోపాన్ని అధిగమించుకొని మీరు స్థిమితంగా నెమ్మదిగా మాట్లాడితే మీకు అన్నీ కూడా శుభ ఫలితాలే ఉండబోతున్నాయి. అదేవిధంగా రేపటి రోజున మీకు నూతన వ్యక్తి అంటే ఎవరో కాదండి, మీ చిన్ననాటి స్నేహితులు కానీ లేకపోతే ఇరుగు పొరుగు పరుగు కానివ్వండి, మీ కుటుంబ సభ్యులు కానీ ఇలా ఎవరైనా సరే ఆ నూతన వ్యక్తి మీకు ఇంతకుముందు పరిచయం ఉండి ఉండవచ్చు. కాకపోతే రేపటి చాలా కాలం నుంచి మీరు కొంచెం చిన్న చిన్న గొడవలు అవుతూ కానీ మీకు కాస్త దూరంగా ఉండడం, వారు మీ మీతో చాలా రోజుల నుంచి మాట్లాడుకోవడం జరిగింది. వారు రేపటి రోజున మీకు మరలా మరలా పరిచయం అయ్యే అవకాశాలు లేదు లేకపోలేదు. కాకపోతే రేపటి రోజున మీరు వారితో కూడా అన్ని మనసు విప్పి మాట్లాడకండి. అన్నీ అందరు మన వాళ్ళే అనుకోకండి. ఎందుకంటే మీ విషయాల్లో మీ దగ్గర మాట్లాడతారు, మీతో చెడుగా ఉండే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ చెడు చెడుగా చెప్తారు. కాబట్టి మీ ముందు వాళ్ళ ముందు మీరు చెడుగా చేయడానికి చూస్తుంటారు. వారితో కాస్త జాగ్రత్త పడి జాగ్రత్తగా మాట్లాడుకోండి. అదేవిధంగా బ్రహ్మంగారు చెప్పినట్టుగా వారి దేవుడు రాసిన రాతలు ఏదైనా మార్పు ఉండవచ్చు, కానీ బ్రహ్మంగారు చెప్పినట్టుగా రేపటి రోజున మీకు అన్నీ కూడా శుభవార్తలే ఉండబోతున్నాయండి. అదేవిధంగా మీకు ఏదైనా సరే నరదిష్టి నరఘోష సమ అదేవిధంగా ఏదైనా సరే నరదిష్టి నరఘోష సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఇంటి ముందు ఒక ఆవు బొమ్మను పెట్టుకోండి. ఆవు బొమ్మను కనుక పెట్టుకున్నట్లయితే మీకు అంటే లక్ష్మీదేవితో సమానం కాబట్టి ఆవు అంటే ఎద్దులు ఆవులో ముక్కోటి దేవతలు ఉంటారు కాబట్టి లక్ష్మీదేవి యొక్క ఆవు ఉన్న పటాన్ని ఇంటి ముందు పెట్టుకొని రోజు నిత్యం కూడా పూజ చేసుకోవడం వల్ల మీకు నరదిష్టి నరఘోష అనేది ఏవి తగలకుండా ఉంటాయండి. అలాగే ఉప్పు పరిహారం చేసుకుంటూ ఉండండి. ప్రతి శుక్రవారం ఉప్పుతో దీపాన్ని వెలిగించుకోండి. ఇంకా ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి యొక్క రాక అనేది మీకు జరుగుతూ ఉంటుంది. అనారోగ్య సమస్యలు కూడా ఏవి రాకుండా ఉంటాయి. అంటే చెడు దృష్టిలు ఏవి మీ ఇంట్లోకి రాకుండా ఉంటాయి. మీకు కొంచెం తల్లిదండ్రులు కూడా విలువిచ్చి వారి యొక్క మాటకు విలువిచ్చి వారి మాట విని వారి మాట నడవడిక ద్వారా నడుచుకుంటే మీకు అంతా శుభ ఫలితాలే ఉంటాయండి. ఏముందులే వారు అలా చెప్తారు అని చెప్పి వినేసి మీరు పక్కకు వెళ్ళి కొట్టేసి వదిలేస్తూ ఉంటారు. కాకపోతే వారి మాటకు మాత్రం ఎదురు చెప్పకుండా ఉండండి. పెద్దల యొక్క అనుగ్రహం అనేది మనకి ఎప్పుడు తోడుగా ఉంటుందండి. వారి యొక్క ఆశీస్సులు అనేటివి మనకు తోడుగా ఉంటేనే మనం ఏదైనా సరే సాధించగలుగుతాం అనేది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మన తల్లిదండ్రులు మనకు దేవుడితో సమానం కాబట్టి వారి యొక్క ఆశీస్సులు అనేటివి ఎప్పుడు కూడా మంచిగా ఉంటాయి. ఎందుకంటే నా పిల్లలు ఎలా ఉండాలి ఇలా ఉండాలని కోరుకుంటారు కానీ నాశనం అవ్వాలని చెప్పి దానికి ఎవ్వరు కోరుకోరు కదండి. అదేవిధంగా పెద్దల యొక్క మాటను కూడా గౌరవించి వారి యొక్క అనుగ్రహాన్ని మీరు పొందుకుంటే మీరు అన్నీ కూడా ఏ పని చేయాలన్నా సరే అన్నిట్లో కూడా సక్సెస్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి రేపటి రోజున మీ జీవిత భాగస్వామికి అనారోగ్య సమస్యలు అయితే రాబోతున్నాయని తెలుసుకున్నారు కదా, అవి ముందుగానే మీరు ముందుగానే డాక్టర్ సంప్రదించి ఆ సమస్యలన్నీ తొలగించుకోండి. అదేవిధంగా రేపటి రోజున మీ ఓం నమః శివాయ అనే మంత్రాన్ని వీలైనన్ని సార్లు జపించండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.